పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నాటి సువిశేష పఠనాన్ని మనం ఒకసారి ధ్యానించుకున్నట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఐదు నుండి నలభై ఎనిమిది వచనం వరకు, నా ఆలయము ప్రార్థన ఆలయము అనబడుతున్నదని క్రీస్తు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఈ ప్రార్థన అనే ఆలయములో ప్రభు ఉన్నాడా లేడా అని మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, ఈ హృదయం వంటి ఆలయములో మనుషులు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా దేవుడికి దూరమైపోతూ ఉన్నారు. అందుకే ప్రభు ఈనాటి సువిశేష పఠనంలో నా ఆలయం పవిత్రమైన ఆలయం కాబట్టి మీరు ఎలాంటి హృదయముతో, ఎటువంటి ఆలోచనలతో, ఎటువంటి ఆ యొక్క క్రియలతో నన్ను ఆహ్వానించుకోవడానికి మీ హృదయం వంటి ఆలయము సిద్ధపరచుకొని ఉన్నారు. అందుకే ప్రభు ఈ పవిత్రమైన ఆలయములో ఎవరైతే ప్రవేశిస్తూ ఉన్నారో వారు ప్రేమను, శాంతిని, ఐక్యతను, సమాధానాన్ని పొందుకుంటున్నారని ఇదిగో దేవుడు పలికిన మాటలు మన హృదయంలో మనము పరిశీలించుకొని ఆ యొక్క హృదయం వంటి ఆలయములో దేవుడికి స్థానం ఉందా లేదని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఈ హృదయం అంటే ఆ యొక్క ఆలయములో దేవుడికి స్థానం కల్పించుకోవడానికి మనం ఏం చేయాలి అంటే దివ్యబలి పూజలో పాల్గొనడము, పరిశుద్ధ గ్రంథాన్ని పఠించడము, దివ్య ప్రసాదం లోకొనడానికి విశ్వాసంతో భక్తితో తన యొక్క దేవాలయంలో ప్రవేశించడమే ఆ ఆలయంలో మనము నిజంగా ప్రభు యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటాం. అలాంటి ఆలయం అంటే హృదయము ప్రభు మనకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రభువా, ఇదిగో ఇక నుండి నేను నేను నా కుటుంబం కూడా ఇదిగో నిన్ను ఆరాధిస్తాము, నీ దివ్యబలి పూజలో పాల్గొంటాము. ఇదిగో మా హృదయం వంటి ఆలయములో మీరు ఇచ్చినటువంటి యొక్క శాంతి, కరుణ, ప్రేమను మేము అలవర్చుకొని మా అనుదిన జీవితంలో మా జీవితాన్ని ఇదిగో మీ యొక్క ఆశీర్వాదాల ద్వారా ఫలించబడటానికి ముందుకు వెళతామని ఈనాటి సువిశేష పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. అంతటి కృపను, అంతటి ఆ యొక్క విశ్వాసాన్ని మనందరికీ కూడా దయచేయాలని ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.